దేవుడు ముందే అన్ని ఎరిగినోడు కదా, అన్ని తెలిసినోడే, అన్ని చెట్టు పెట్టినా పాపం చేస్తారు, ఏం చేసినా పాపం చేస్తారు. ఇదంతా స్క్రిప్టా?
స్క్రిప్ట్ అంటే మనము చేస్తామని భవిష్యత్తు ఆయనకి తెలుసు. అంటే ఇక్కడ ఆయన క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే, ఆ దేవుడికి అంతా తెలుసు కదా, అంతా తెలుసు కదా, మరి ఇదంతా స్క్రిప్టా అని అడుగుతున్నారు, అంతే కదండి?
మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నామా?
అస్సలు కాదండి, ఇదేమి యాక్టింగ్ కాదు, ఇది స్క్రిప్ట్ కాదు. దేవుడు మనందరికీ ఫ్రీ will ఇచ్చాడు. దేవుడు జీవవృక్ష ఫలాన్ని ఇచ్చాడు, మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని రెండింటినీ ఉంచాడు. దేవుడు మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినొద్దని చెప్పాక ఆదాము హవ్వలు తినడము వాళ్ళు చేసిన పాపం. ఆయన పళ్ళు కోసుకొచ్చి నోట్లో పెట్టలేదండి. క్లియర్గా ఫ్రీ will అనేది ఉంది, అది మనం చేస్తున్న పాపం. కానీ దేవుడు భవిష్యత్ ఎరిగిన దేవుడు మన మీద ప్రేమ కలిగి మనం పాపం చేస్తామని తెలిసి కూడా మనకు అవకాశం ఇవ్వాలి. ఇదంతా ముందే ఆలోచించి యేసుక్రీస్తు ద్వారా మనల్ని తన దగ్గరికి తీసుకుంటున్నాడు. ఒక వచనం చూద్దాం, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం మనకందరికీ బాగా తెలుసు, చాలా ఫేమస్ అండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును, లోకం మొత్తాన్ని ప్రేమించాడు, ప్రేమించే ఇచ్చాడు. కాకపోతే ఎవరైతే యేసుక్రీస్తుని ఒప్పుకుంటారో, ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళ క్షమాపణ ఇస్తున్నాడు. చాలా వచనాలు చూపించవచ్చు, అది కాల్వినిజం మీద ఎప్పుడైనా కుదిరితే చేద్దాము, అప్పుడు మనం చూపించవచ్చండి. అయితే మన మనస్సాక్షి అందరికీ తెలుసు, పాపం చేసినప్పుడు మనమే చేస్తాం.
దేవుడికి అన్నీ తెలిసినప్పుడు అక్కడ చెట్టు పెట్టి పాపం వైపు ప్రోత్సహించినట్టే కదా.
ప్రోత్సహించినట్టు కాదు. ఒకవేళ చెట్టుని పెట్టలేదనుకోండి, మనకు అవకాశమే ఉండదు కదా, మనకి చాయిస్ లేదు కదా. మనకి చాయిస్ లేనప్పుడు మనము ప్రేమను ఎట్లా చూపిస్తామండి? చాయిస్ ఉన్నప్పుడే కదా ప్రేమను చూపించగలుగుతాం. అసలు మీకు చాయిస్ ఇవ్వకపోతే అదే బలవంతం, నాకు చాయిస్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా ఆయన నమ్ముతున్నాను, అందులో మనకి ప్రేమే ఉంది, ఇంకా నమ్మకం గొప్పతనమే ఉంది. ఎవరైతే దేవుణ్ణి ఇష్టపడుతున్నారో, ప్రేమిస్తున్నారో, నమ్ముతున్నారో వాళ్ళు తన దగ్గరికి రావాలి, వాళ్ళకి నేను అవకాశం ఇవ్వాలి, నన్ను నేను వాళ్ళని కుమారులుగా చేసుకోవాలని దేవుడు అనుకుంటున్నాడు. స్త్రీ పాపం చేసినప్పుడు సాతాను వల్ల పాపం చేశానని చెప్పింది. ఆదాం పాపం చేసినప్పుడు నువ్వు ఇచ్చిన స్త్రీ వల్లే చేశానని చెప్పాడు. అలాగే మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మీరు పెట్టారు కాబట్టి పాపం చేశాము. లేదండి, మనకి చాలా క్లియర్గా ఆప్షన్ ఉంది, మనందరి మనస్సాక్షికి తెలుసు, దేవుడికి భవిష్యత్తు తెలుసు, అంతే. అది మనం అర్థం చేసుకోవాలి. Calvinism is completely wrong, there is no doubt about it. ఎప్పుడైనా కుదిరితే డిస్కస్ చేద్దాం.
అన్న రోమన్స్ సెవెన్ నైన్లో ఆజ్ఞ ద్వారా పాపం మరలా ఆ, జీవం పొందుకున్నదని ఉంటుంది కమాండ్మెంట్ ద్వారా.
అవును అవును,
అంటే దాని ద్వారా ఒక రకంగా పాపం వైపు వెళ్ళడానికి ఒక ఆస్కారం అనేది దొరికింది కదా, when the commandment will come.
To come?
అవు- అవును అవును ఎప్పుడైతే ఇక్కడ రోమీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దామండి. ఒకప్పుడు నేను ధర్మశాస్త్రం లేకుండా జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చును, నేనైతే చనిపోతిని. అంటే పదవ వచనం చూడండి, అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనబడెను. దేవుని ఆజ్ఞ జీవార్థమైనదే. దేవుడు మీరు జీవించాలి, మీరు ఆజ్ఞను పాటిస్తే జీవవృక్షాన్ని ఉంచుతున్నాడు. కానీ మనం పాటించలేకపోతున్నాం. నాకు కనిపిస్తుంది అని ఇక్కడ నాకు కనిపిస్తుంది అని పౌలు గారు చెప్తున్నారు. పదకొండవ వచనం చూడండి, ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపెను. నన్ను మోసపుచ్చింది అని అంటు- అంటున్నారు పౌలు గారు. కాబట్టి ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలదియు ఉత్తమమైనది నై ఉన్నది. ఉత్తమమైనది నాకు మరణకరమైన అట్లనరాదు. అంటే ధర్మశాస్త్రం నాకు మరణకరమైందా అట్లా అనకూడదు. నేను శరీర సంబంధిని అయిపోతున్నాను, నేను ఆ ఆజ్ఞను పాటించక తప్పు చేస్తున్నాను అని ఆ పౌలు గారు ఇక్కడ చెప్తున్నారు. ఇరవై ఒకటో వచనం చూస్తే, మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమును నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవముల్లోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే నేను తప్పు చేస్తున్నాను, నేను దౌర్భాగ్యుడు, నన్ను ఎవరు విడిపిస్తారు అని అక్కడ ఆయన చెప్తున్నారు. ఆదాము హవ్వలకైతే అసలు ఆ, ఆ ప్రాబ్లం కూడా లేదనుకుంటానండి. అయినప్పటికీ కూడా పాపం చేశారు. మనం ఉన్నా చేస్తాము. అది నేర్పిస్తున్నాడు దేవుడు ప్రపంచానికి.
ఇందాక మీరు చెప్పారు కదా, ఆ పది ఆజ్ఞలు పాటించిన ప్రకారం పది ఆజ్ఞలు రాసిన వాని అన్ని పాటించినా లేగానే ఎవరు పరలోక రాజ్యం పోరున్నారు కదా.
అన్నీ పాటించినా కానీ వెళ్ళరని నేను అనలేదు.
అంటే ఉమ్.
ఏ ఒక్కటి పాటించకపోయినా వెళ్ళరు.
సో ఒక్కటి కూడా పాటించకపోయినా పరలోక పోరున్నారు కదా, మరి ఆ పరలో పది ఆజ్ఞలు మరి ఎందుకు ఇచ్చినట్టు మనకు అప్పుడు? ఇందాక మీరు చెప్పారు కదా, దేవుడికి తెలుసు మనమందరం పాపం చేస్తాం, పాపం చేసిన ప్రతి ఒక్కరు పరలోకం పోరని చెప్పారు కదా. మరి ఏదైనా ఒకటిని మిస్ చేస్తున్నప్పుడు ఆ ఒక్కటి మిస్ చేసిన మనం పరలోకం పోనప్పుడు మరి ఆ పది ఆజ్ఞలు ఎందుకు ఇచ్చినట్టు?
ఏమండి, ఇక్కడ పరలోకానికి మనం వెళ్ళడం ఒకటే ఎయిమ్ కాదు. అంటే ఎవరు పడితే వాళ్ళు పరలోకానికి ఆయన తీసుకెళ్ళిపోవచ్చు కావాలంటే, అది ఎయిమ్ కాదు, ఆయన అది ఆయన మోటివ్ కాదు. దానికంటూ అర్హత ఉండాలి. కానీ క్రియల మూలంగా మనం అది సాధించలేకపోతున్నాం. మనం సాధించలేమని తెలుసు కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ద్వారా మన మీద ప్రేమతో మనకి అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి. అన్ని ఆజ్ఞలు పాటించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు భూమి మీద. ఎవరైనా ఉన్నాడు కదా, యేసుక్రీస్తు ఉన్నారు. మరి మీరెందుకు పాటించలేకపోతున్నారు? పాటించాలండి ఆజ్ఞలు పాటించడం. దేవుండి చూడండి, ఇక్కడ పరలోకానికి వెళ్ళడం వెళ్ళకపోవడమే కాదు, దేవుని ఆజ్ఞలు పాటించాలి. ఈ ఆజ్ఞలు పాటించడం అనేది మనం పొరుగు వాని మీద ప్రేమతో, మనకి నిజంగా ప్రేమ ఉంటే మనం పాటిస్తాం. ఇక్కడ పది ఆజ్ఞలని కాదు, యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే చాలా ఆజ్ఞలు ఉన్నాయి. అన్ని ఆజ్ఞల్ని రెండు ఆజ్ఞల్లో మీరు చెప్పొచ్చు కదా. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించాలి. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలి. అది ఎలాగో మనకి సరిగా అర్థం కాదని మనకి చాలా ఆజ్ఞలు దేవుడు ఇస్తున్నాడు. ప్రేమించడం మన బాధ్యత. దేవుడే ప్రేమయ్య ఉన్నాడు. మరి ఆయన ప్రేమయ్య ఉండి మనల్ని ప్రేమతో సృష్టించినప్పుడు మనం కూడా ప్రేమించాలి కదా. ప్రే ప్రేమించకపోతే ఏంటి? మనల్ని దేవుడు సృష్టించిన తర్వాత ఎవరిని పడితే వాడిని చంపేయడం, నరికేయడం చేస్తాం, అది తప్పు కదా. ఆయన నన్నే కాదండి, అందరినీ సృష్టించాడు.
First
మనం వేరే వాడికి కీడు చేయకూడదు. అది ఎట్లాగో పాటించి తీరాల్సిందే.
to someone else.
అట్లా ఇందాక ఒక చెప్పారు కదా, ఇప్పుడు మన ఆజ్ఞలు తెలిసిన మనం, మనకు ఆజ్ఞలు తెలుసు, ఆజ్ఞలు తినవాళ్ళు కూడా ఆజ్ఞలు పాటిస్తున్నారు ఇందాక ఒక మాట చెప్పారు కదా. వాళ్ళు పాటిస్తున్నారు, ఏదో ఒక మిస్ చేస్తున్నారు, అక్కడ వాళ్ళకి ఆజ్ఞ ఉంది. మనం కూడా ఆజ్ఞలు ఉన్నాయి, మనకు ఆజ్ఞలు తెలుసు, మనం ఆజ్ఞలు పాటించట్లే
ఎందుకు పాటించట్లేదు?
అంటే అది
తప్పెవరిది?
మనదే ఉండొచ్చు.
That's it, అదే ఆన్సర్
అప్పుడు మనకు ఆజ్ఞ ఎందుకు అంటున్నా అప్పుడు మరి
ఉంటుందండి. ఇప్పుడు ఆజ్ఞ లేకపోతే మనం ఎవరిని పడితే వాళ్ళని నేను కొట్టేస్తాను. మరి
ఇప్పుడు ఆజ్ఞలు తెలిసిన వాడు కూడా అదే చేస్తున్నాడు కదా, మరి తెలవనాడు కదా.
లేదు లేదు, ఎక్కడ చేస్తాను? నేను ఎక్కడ కొట్టాను? ఎవరు నేను కొట్టానా? ఆజ్ఞల వల్ల మనకు ఖచ్చితంగా ఉపయోగం ఉంది. మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటిస్తాం కదా. అప్పుడు మనం చేసే పాపాలు Minimise అవుతాయి కదా, మినిమైజ్ అవుతున్నాయి కదా.
Follow the command of Jesus.
అసలు ఈ దేశమంతా కూడా మనం ప్రశాంతంగా ఉన్నామా లేదా? మోస్ట్ ప్రాబబ్లీ ఎందుకు అనుకుంటున్నారు? ఒకటి, దేవుడు మన మనస్సాక్షిలో అది పాపం, అరే చెయ్యొద్దు అని పెట్టాడు, అది అందరికీ పెట్టాడు. ఇండియన్ పీనల్ కోడ్, భారతీయ శిక్షా స్మృతి అనేది ఒకటి ఉంది, ఒక గవర్నమెంట్ ఉంది, దాని ప్రకారంగా శిక్షిస్తారు. ఆ భయం ఉంది కాబట్టి మనము తప్పు చేయట్లేదు, పాపం చేయట్లేదు. కాబట్టి దానివల్ల ఖచ్చితంగా ప్రయోజనం అనేది ఉంది. అంతేకాదు అది మన బాధ్యత. ఇప్పుడు అసలు గవర్నమెంట్ లేదనుకోండి, చెప్పండి, ప్రతి ఒక్కడు రాజే. ఎవడికి బలం ఉంటే వాడే రాజు. గవర్నమెంట్ అంటే రూల్స్, గవర్నమెంట్ రూల్స్ని పాటించడం, లేదా కోర్టులు రూల్స్ని రూల్స్ని ఎవరైతే బ్రేక్ చేస్తారో వాళ్ళని శిక్షించడం అనేది వాళ్ళ పని. ఆల్రెడీ కొన్ని దేశాలు ఉన్నాయండి ఆఫ్రికాలో, ఒక్కసారి రూల్స్ లేకపోతే ఏమవుతుందో ఆ దేశాలకు వెళ్ళండి, మీకే అర్థమవుతుంది.
कि परमेश्वर सब कुछ जानते हैं, जैसे हमने सुना, तो लोग इसको ऐसे भी ले सकते हैं ना कि उन्होंने खुद को महान बनाने के लिए ये सब कुछ रखा कि वो जानते थे कि आदम हवा पाप करेंगे, वो जानते थे कि वो यीशु मसीह को भेजेंगे, तो ये सब कुछ जानकर भी उन्होंने किया कि वो खुद को महान बताना चाहते थे लोगों की नज़र में।
That is also right answer. Right answer, ఇది రైట్ ఆన్సర్. ఎందుకనంటే ఎఫ్సి పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం, నేను ఆ పార్ట్ని స్ట్రెస్ చేయలేదు. ఎఫ్సి పత్రిక ఒకటి నాలుగు చూద్దాం ఒకసారి. ఒక ప్రశ్నకి ఒకటే ఆన్సర్ ఉండదండి, చాలా రీజన్స్ ఉంటాయి. స్టేట్ the reasons అని మీరు స్కూల్లో క్వశ్చన్స్ వినుంటారు కదా, state the reasons why it happened అంటే చాలా రీజన్స్ ఉంటాయి. సో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నానండి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. కీర్తి అంటే దేవునికి కీర్తి కలుగునట్లు, కీర్తి కలుగునట్టు అని ఉంది కాబట్టి that is also right answer. అది కూడా రైట్ ఆన్సరే. ఆయన మన మీద ప్రేమ కలిగి ఉండడము అదంతా కూడా రైట్ ఆన్సర్.
టెన్ కమాండ్మెంట్స్ ఇచ్చారు కదా, అంటే అది పాటించరు అని తెలిసి కూడా ఎందుకు ఇవ్వడం అన్నారు కదా. అంటే మనం ఇప్పుడు డైరెక్ట్గా మీరు యేసుక్రీస్తుని నమ్మండి, మీ పాపాలు ఆ, నుంచి మీరు రక్షణ పొందొచ్చు, పరలోకానికి వెళ్ళొచ్చు అంటే ఎవరు నమ్మరు కదా.
అవునండి,
మనకి ఏదైనా కండిషన్ ఇచ్చి అది చేయలేము అని ప్రూవ్ అయితేనే మనం ఓకే అని నమ్మడానికి ఒక స్కోప్ ఉంటుంది. లేదంటే మనము ఆ మాకు కూడా కండిషన్స్ ఇచ్చి ఉంటే మేము చేసే వాళ్ళము అని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ
మనం చేయలేము అని ప్రూవ్ చేసినప్పుడు మాత్రమే మనకి వేరే ఆప్షన్ వస్తుంది. సో కమాండ్స్ ఇస్తేనే మనం చేయలేము అనే ఆప్షన్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ఆదాం హవ్వలు కూడా చెట్టు పెడితేనే అది వాళ్ళు తినొద్దు అని చెప్పే కండిషన్ ఇవ్వడం వల్లే వాళ్ళు అది చేయలేకపోయారు అనేది ఒకటి కండిషన్ వస్తుంది. లేకపోతే ఉత్తినే మీరు పాపం చేశారు అనే ఆప్షన్ రాదు కదా.
అవునండి. కూడా ఇరవై మూడో వచనంలో ధర్మశాస్త్రం బాల శిక్షకుడు మనకు నేర్పిస్తున్నాడు. అది కూడా ఒక రీజన్. మనము ఆజ్ఞలు పాటించడం ద్వారా దేవుని దగ్గరికి వెళ్ళలేము. ఆ ఆ లెసన్ని ప్రపంచం మొత్తానికి నేర్పిస్తున్నాడు దేవుడు. చిన్న ఇంట్రెస్టింగ్ థింగ్ ఒకటి చెప్తానండి. మీరు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఏదో ఒక ఆజ్ఞ అయితే ఉంటుంది కదా, మంచి చెడుల తెలివినిచ్చి వృక్షఫలం ఒకటి ఒక ఆజ్ఞ ఉంది పోనీ. ఫస్ట్ రోజు మీరు ఆజ్ఞను పాటించారు, సెకండ్ రోజు పాటించారు, వన్ ఇయర్ పాటించారు, వన్ ల్యాక్ ఇయర్స్ పాటించారు. ఏదైనా గ్యారంటీ ఉందా మీరు ఏదో ఒక రోజు పాటించరని? ఏమన్నా గ్యారంటీ ఉందా? ఒకసారి పాటించి చూద్దాం ఏమైద్దో అని అనుకోవచ్చు కదా. మనం చేస్తామండి. ఆ దేవుడికి తెలిసే ఆ మార్గం ద్వారా మీరు అవ్వలేరని తెలిసే యేసుక్రీస్తు ద్వారా మనల్ని తీసుకెళ్తున్నాడు.
Brother, um, <clears throat> before Christ comes, uh, commandments was there, and nobody was nobody was uh, able to follow. And uh, now we came to know that you can say those who believed Jesus Christ through him, they will get saved. So what about the people who were there before Jesus Christ, who did not follow commandments, how they got saved?
That's a great question actually. విశ్వాసము వెల్లడి కాక మునుపు అంటే యేసుక్రీస్తుని గూర్చిన విశ్వాసం తెలియక మునుపు అని అక్కడ ఉందండి. రోమీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, దానికి రిఫరెన్సెస్ చూద్దామండి. రెండవ వచనం, అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. మూడవ వచనం, లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆరు ఆరో వచనము, ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనిషి ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. రోమీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయం అండి, ఇరవై మూడు అనుకుంటాను, ఒకసారి చూ చూడండి. అయితే నేను పాత నిబంధనలో ఒక వచనం చూపిస్తాను. Four four twenty six, thank you. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
అంటే ఇక్కడ యెహోవా నామమున, ఆయన నామమున ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, దేవుణ్ణి ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళకి రక్షణ కలుగుతుంది. అదే వచనం రోమీయులు రాసిన ప- పత్రిక పదవ అధ్యాయంలో కూడా ఆ, ప్రభువు నామమున లేదా దేవుని నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షింపబడతారు అని మనకి ఉందండి. I hope it is answered and it's a great question అండి. Thank you. ఇది కంపల్సరీ అడగాల్సిన క్వశ్చన్. Thank you అండి.